అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. This is Syed Nooruddin from Ramavarappadu. Facebook, Instagram మరియు యూట్యూబ్లో ఉన్నటువంటి నా యొక్క లక్షలాది మంది ఫాలోవర్స్ని నేను కోరుకునేది ఒక్కటే, రాజకీయాలు తాత్కాలికంగా పక్కన పెట్టి రాజకీయ అంశాలను లేవనెత్తకుండా విమర్శలు, ప్రతి విమర్శలు మరియు అవి వివాదాస్పదంగా మారడం అనేవి ఇక ఉండకూడదు అనే ఒక మంచి సదుద్దేశంతో రాజకీయాలను తాత్కాలికంగా పక్కన పెట్టి ఆల్రెడీ నాకున్నటువంటి అల్లాహ్ ప్రసాదించినటువంటి లక్షలాది మంది ఫాలోవర్స్ ఫర్నిచర్ మరియు రియల్ ఎస్టేట్ ద్వారా సర్వీస్ ఇవ్వాలి అనే ఒక సదుద్దేశంతో నేను ప్రతిరోజు పోస్టులు పెడుతున్నాను. ఇప్పటి వరకు స్టిల్ ఈ క్షణం వరకు కూడా కొంతమంది నెగిటివ్ కామెంట్స్ అనేవి పెడతా ఉన్నారు, నన్ను రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి నన్ను రెచ్చగొట్టొద్దండి. నేను రాజకీయాలకి స్వస్తి అయితే పలకలేదు, కానీ తాత్కాలికంగా పక్కన పెట్టాను. Present present at present furniture మరియు రియల్ ఎస్టేట్పై నేను పూర్తిగా దృష్టి సారిస్తున్నాను.